అందరికీ నమస్తే అండి. మా శ్రీరెడ్డి నారా లోకేష్ గారిని ఉద్దేశించి ఒక లెటర్ రాసిందండి. అన్నా తప్పైపోయింది, క్షమించండి, మీ కాళ్ళు పట్టుకుంటాను, మీ చేతులు పట్టుకుంటాను, పెద్ద మనసుతో నన్ను ఎలా వదిలేయండి, ఆర్థికంగా నేను చాలా నష్టపోయాను, వారం రోజులు బట్టి నిద్రాహారాలు లేవు నాకు, కుంగి కుషించిపోతున్నాను, ఏడవని రాత్రి అంటూ లేదు, భయంతో ఉనికి చచ్చిపోతున్నాను నేను, ప్లీజ్ అన్న దయచేసి నన్ను వదిలేయండి అని చెప్పేసి అని బతిమాలుకుంటుందండి. ముందుగా నారా లోకేష్ గారిని ఉద్దేశించి ఏమని మాట్లాడిందో చదివి వినిపిస్తా. లెటర్ మీకు ఇక్కడ కూడా చూపిస్తా ఒకసారి. ముందుగా లోకేష్ అన్నకి విజ్ఞప్తి. లోకేష్ అన్న, నేను పుట్టింది గోదావరి అయినా పెరిగింది మొత్తం విజయవాడ పరిసర ప్రాంతాల్లో. అందుకే నాకు మీ కమ్యూనిటీ వాళ్ళే ఒక 15% ఫ్రెండ్స్. ఈ విషయాన్ని అనేక వీడియోలో కూడా చెప్పాను. వెరీ రేర్ టైమ్స్లో మేబీ నేను మెన్షన్ చేసి ఉంటాను, కానీ అవమానించలేదు. మేము చూసాం గతంలో. మనం సరే కమ్యూనిటీ కూడా వద్దులే కానీ చెప్తా, తర్వాత మాట్లాడదాం. అమ్మా నాన్నగారు కూడా విజయవాడనే, ఎక్కువ అనుబంధం. అలాగే మా ప్రాంతం, మా సొంత ఇల్లు గట్రా అక్కడే. అమరావతి రావడం వల్ల మా ఇంట్లో వాళ్ళు ఎంత మా ఇంట్లో వాళ్ళని ఎంతో సంతోషపెట్టింది. దీనికి తెలుగు కూడా సరిగా రాదనుకుంటా, కామాలు పులి స్టాప్లు ఎక్కడా పెట్టలా, కంటిన్యూగా రాసుకుంటూ పోయింది. అందుకే అడ్డదిడ్డంగా చదవాల్సి వస్తుంది. ఆ కామాలు పులి స్టాప్లు ఉంటే ఏ పదం ఎక్కడి వరకు చదవాలి, ఎలా చదవాలి అనేది ఒక క్లారిటీ ఉండి తగలడుతుంది. కామాల గట్టా పెట్టలా, సరే పక్కన పెట్టేసేయండి. అరకొర సొంత ఇల్లు రేట్లు పెరిగాయి అనేది అందుకే. ఇవన్నీ వద్దులే, నెక్స్ట్ లెటర్కి వెళ్ళిపోతుంది. చాలా పెద్ద మ్యాటర్ రాసింది కానీ ఇక్కడేమో అర్థమై సావట్లా. ఏదైతే క్షమాపణ చెప్పిందో ఆ లెటర్కి వచ్చేద్దాం. ఇగో లోకేష్ అన్న, నా ఫ్యామిలీ మీద ఒట్టేసి చెప్తున్నా, ఎప్పటి పరిస్థితుల నుంచి కోలుకోవడానికి, ఇక్కడ లా లేదు, ఇక్కడ కోవటానికి ఎంత రాసిందంటే, ఇక్కడ పరిస్థితుల నుంచి కోలుకోవడానికి ఈ లెటర్ అనుకోకండి, కానీ కాదు. ఈ వారం రోజులు ఆహారం నిద్ర లేకుండా కామెంట్స్ చదివి ఎంత మనోవ్యధకి గురయ్యానో, ఎంత మనోవ్యధకి గురై ఈ నిర్ణయం తీసుకున్నానో నా ఒకదానికి తెలుసు. ఈ అంత రాయడం కూడా సరిగా రాలేదు దీనికి. చదువుతుంటే నేను కరెక్ట్ చేయాల్సి వస్తుంది ఇక్కడ. నేను ఒక విషయం అంటే దయచేసి నొచ్చుకోకండి. ఇన్ కేస్ ఫ్యూచర్లో వైఎస్ఆర్సీపీ తిరిగి వచ్చినా నా బుద్ధి మారదు, అంతేనా? అంతే రాసింది. సారీ, వైఎస్ఆర్సీపీ తిరిగి వచ్చినా నా బుద్ధి వక్రం అవుతుందని అనుకోకండి. అలా చేస్తే ప్రైవేటు వ్యక్తులతో నన్ను ఏమైనా చేసుకోవచ్చు. ఇకపై ఫిల్తీ లాంగ్వేజ్ ఎవరి మీద వాడనని మా కులదైవం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. నా దాకా వచ్చేసరికి నేను చేసిన తప్పు ఏంటని అర్థమైంది. ఎంత బాధ ఉంటుందో అని. అయ్యి బాబోయ్, అమ్మ బాబోయ్, శ్రీరెడ్డి పశ్చాత్తాపమా ఏంటి నీకా? అది మేము నమ్మాలా? ఆహా, మా ఎక్కలు మిక్కొండి అన్నావు.
అన్నావా లేదా? ఈ తర్వాత కూడా రిజల్ట్ తర్వాత కూడా ఏమన్నా నయ్యకలు మిక్కొండయ్యా అన్నావు, అన్నావా లేదా? ఇప్పుడు అలాగే ఉంటుంది. ఇంకా చదివి వినిపిస్తాను చూడండి. ఇప్పటికీ నేను నా కుటుంబం అనుభవించిన క్షోభ 1000 సంవత్సరాలకు సరిపడా అనుభవించాం. నేను నమ్మను. ఆహా, నువ్వు ఒక మాట అంటే పట్టించుకుంటావని చెప్పేసి అని నేను అనుకోను. ఎందుకంటే అంతకు ముందు చాలామంది చాలా రకాలుగా అన్నా సరే రెండు పెగలేసి అమనాబోతులు తిట్టేసి దాన్ని దులిపేసుకునే రకాలు నువ్వు. నేను నమ్మనది. ఇంట్లో పెళ్లి కావాల్సిన పిల్లలు ఉన్నారు, నన్ను కొడితే ఒక నెల లేదా 3 నెలలకు గాయాలు మానవచ్చు, కానీ నా వల్ల ముగ్గురికి జీవితాంతం శిక్ష వేసిన దాన్ని అవుతాను. రైట్ పాయింట్. ఈ పాయింట్ నోట్ చేసుకుందాం. ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉన్నారని చెప్పేసి అనే జ్ఞానం ఇప్పుడు వచ్చిందా? మన మంది వేసేసి మాట్లాడినప్పుడు లేదు, తెలీదు. ఆ రోజున బూతులు మాట్లాడినప్పుడు తెలియదు, అలా అకారాలతో సంబోధించి మాట్లాడినప్పుడు తెలియదు ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారని చెప్పేసి అని. ఎక్కడ పెట్టుకోండి అన్నాం మనం. సరే తర్వాత మాట్లాడదాం ఇంట్లో ఆడపిల్లల గురించి, పద్ధతుల గురించి తర్వాత మాట్లాడదాం. ఉండు. నా బాధ నాకంటే బాగా ఎంతమందిని పరిపాలించే మీకు అర్థమయ్యే ఉంటుంది. ప్లీజ్ అన్న, సేవ్ my family. ఇక మీడియా, సోషల్ మీడియా అలాగే కేసుల నుంచి నన్ను బంధ విముక్తురాలను చెయ్యండి లోకేష్ అన్న ప్లీజ్. నేను ఇంకెవరికైనా సారీ చెప్పడం మర్చిపోతే వారికి కూడా పేరు పేరున క్షమాపణలు అడుగుతున్నాను. నన్ను కూడా వంకరోడు అన్నా కాబట్టి నేను పెద్ద మనిషి చేసుకుని క్షమించేస్తాను పో. తర్వాత ఏదో ఇంగ్లీష్లో తగలడిందిలే, అది పక్కన పెట్టేయండి. ఓహో, మూవీ ఫీల్డ్లో ఉన్న వారికా? ఓకే, చిరంజీవి, నాగబాబు గారు అందరికీ కూడా నా క్షమాపణలు. Sri Reddy movie field failed, Sri Reddy politics failed, agreed. షర్మిలక్క, సునీతక్క క్షమించండి మీరు కూడా. ఇట్లు మీ శ్రీరెడ్డి. అబ్బా ఏకలు విక్కుండే అన్నాం మనం. ఇలా ఉంటుంది పని. నిన్ను అరెస్ట్ చేయాలనో, ఇబ్బంది పెట్టాలనో, లేదంటే ఇంకొక రకంగా హింస పెట్టాలనేది మా టార్గెట్ కాదు, గుర్తుపెట్టుకోవాలి. మార్పు, ఈ మార్పు ఏదైతే ఉందో దీన్ని ఎలా కంటిన్యూ చేస్తే మనకి భవిష్యత్తు ఉంటుంది. లేదంటే నీకు మాకు ఏమైనా పొలం తగాదాలు ఉన్నాయా? ఎవరికి ఇక్కడ పొలం తగాదాలు ఎవరికి ఉండవు. కాకపోతే భాష ముఖ్యం. ఇప్పుడు నీకు జగన్మోహన్ రెడ్డి అంటే నీకు ఎంత బాధ కలుగుద్దో, మాకు చంద్రబాబు నాయుడు గారు అన్నా మాకు అంతే బాధ కలుగుద్ది. అలా అని చెప్పేసి అని మన పరిమితి మించి మనం మాట్లాడకూడదు. ఎంతలో మాట్లాడాలో అంతలోనే మాట్లాడాలి. అర్థమైందా? ఏ రోజు నువ్వు లకారాలతో సంబోధించి మాట్లాడినా నిన్ను నీ స్థాయికి దిగజారిపోయి ఎందుకు మాట్లాడలేదు అనుకుంటున్నావు? కేవలం ఒక మహిళ, ఒక ఆడపిల్లవనే, అంతకుమించి ఏం కాదు. నిన్ను టార్గెట్ చేయాలని చెప్పేసి నీ ఎవరికి ఉండదు. కాకపోతే ఏంటంటే మనం చేసుకున్న తప్పుదలు కొన్ని ఉంటాయి. నా వెనకాతలు ఆడున్నాడు, నా వెనకాతలు ఏడున్నాడు అంటే కేసుల విషయానికి వస్తే నీ వెనకాతలు ఎవడు ఉండడు. అదే పార్టీకి సంబంధించిన వ్యక్తులకని చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. మనం ఎదుర్కోగలం. ఆ తర్వాత ఎదురయ్యే పరిస్థితులు కూడా మనం ఎదురెళ్ళి కోలుకోగలుగుతాం, తట్టుకోగలుగుతాం. ఇంతకు మించి పోయేది ఏముంటుందిలే అనే మనస్తత్వం ఉంటేనే మీరు మాట్లాడినా, పోస్టులు పెట్టినా, పార్టీలపైన నాయకులపైన అభిమానాలు చూపించినా చూపించుకోవచ్చు. మనం అన్నీ చేసేసి తర్వాత పార్టీ నాకు ఏం చేయలేదంటే మనం ఎంత పరిధిలో మాట్లాడాలో అంత పరిధిలోనే మాట్లాడాలి. అది దాటేసి మాట్లాడితే తర్వాత పరిస్థితులు మనం ఎదుర్కోగలిగితే ఎన్నైనా పర్లేదు. అది ఏ పార్టీ అయినా సరే, తెలుగుదేశమా, వైసీపీనా, జనసేన, ఇంకొకట ఇంకొకట, ఏదైనా సరే అది బాగా మైండ్లో పెట్టుకొని మసులుకోవాలి మనం. లేదంటే మనం ఎవడు దేకడ కుక్కలు కూడా దేకం మనం. తర్వాత హద్దులు మీరిపోయి మన ఇష్టానుసారంగా నోటికొచ్చి లకారాలతో సంబోధించి అమనాబూతులు తిట్టేస్తే పార్టీ నాయకులు కూడా బహిరంగంగా సపోర్ట్ చేయలేరు, పార్టీ అధిష్టానం కూడా చేయదు. ఎందుకంటే మనం మాట్లాడిన వీడియోలు కానీ మనం పెట్టిన పోస్టులు కానీ బహిరంగంగా అక్కడ సోషల్ మీడియాలోను చూపిస్తూ ఉంటారు. ఇగో పలానా వ్యక్తి అలా మాట్లాడాడని చెప్పేసి. ఇప్పుడు వరగడ వేసిన పోస్టులు చూపించట్లా, నువ్వు మాట్లాడిన మాటలు వినిపించట్లా. అలాగే రేపొద్దు నేను మాట్లాడినా ఇంకొకటి మాట్లాడినా కేసులు ఎదుర్కొన్నప్పుడు ఖచ్చితంగా వాటినే చూపిస్తారు, వీడు ఇలాంటి వ్యక్తి అని చెప్పేసి. ఆ రోజు ఏ పార్టీ కూడా బహిరంగంగా వచ్చి అది మా మనిషి మా కార్యకర్త అని చెప్పుకోలేదు. మా దగ్గర ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అలా కొంతమందికి చెప్పుకుంటున్నాడు. ఇప్పుడు జగన్ అనే వ్యక్తి కేవలం నీ విషయంలో మాత్రమే కొద్దిగా అటు ఇటు ఆలోచించాడు అంతే. అర్థమైందా? మాకు సంబంధం లేదని చెప్పి తప్పుకున్నారు. ఎందుకంటే ఈ కర్మ మనకి. మా లెటర్ పై లెటర్ సగంలో వదిలేసి నాకు దాన్ని కూడా కంప్లీట్ చేయాలి. మళ్ళీ సగం సగం ఎందుకు అర్థమయ్యేలాగా రాయాలా? రాసేది ఏదో ఫస్ట్ మనకి ఏంటంటే కామాలో పులి స్టాప్లు ఎడుతాయి. పదానికి పదానికి కొద్ది గ్యాప్ ఇచ్చి కామాలో పులి స్టాప్లు పెట్టుకుంటే ఈ పదం ఇక్కడ దాకా చదవాలి, అది అక్కడితో క్లోజ్ అవుద్దని తెలుసు. మన చదువు అదే చదివేసి అదే చదివేటి అన్ని కలిపి రాసేస్తే ఏ పదం ఎక్కడి వరకు చదవాలో తెలియాలి కదా. మన లెటర్ రాసేస్తే సరిపోద్ది. ఇగో ఒక్క కామా లేదు, ఒక్క పులి స్టాప్ లేదు, అన్ని కలిపి చదివేయాలంటే తెలుగు నాకు బ్రహ్మాండంగా వచ్చు, నేను చక్కగా తెలుగు చదువుతున్నాను. నాకే ఇరకతరకలుగా ఉంది ఆ లెటర్. నేను చదువుదాం అనుకుంటే నాకే ఇరకతరకలుగా ఉంది. సర్లే అర్థం కాక ఆ లెటర్ తీసుకుని ఆ లెటర్ చదివా. ఇంకొక లెటర్ ఏమైనా ఉంది జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి. అబ్బే ఫర్గివ్ మీ జగన్ అన్న, జగన్ అన్న నన్ను మర్చిపో, జగన్ అన్న నేను ఎప్పుడో మర్చిపోయాడు. ఈ లెటర్లో ఏముందంటే చదవాలా కానీ సర్లే చదివేద్దాం, ఏముంది 2 నిమిషాలే కదా. జగనన్నకి భారతమ్మకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ జన్మకి మిమ్మల్ని నా కళ్ళతో టీవీలో కాకుండా నిజంగా చూసే అదృష్టం లేదనుకుంటా. ఒక ఫోటో కూడా తీసుకునే అదృష్టాన్ని నేను కోల్పోయానని అనుకుంటున్నాను. ఎందుకంటే నా పేరుతో వైఎస్ఆర్సీపీకి చెడ్డ పేరు తీసుకొచ్చాను. గత కొన్ని రోజులుగా మీడియాలో నేను చేసిన పనికి అనేక మంది వైఎస్ఆర్సీపీని దుమ్మెత్తిపోయడమే నన్ను ఎన్నో విధాలుగా మానసికంగా కృంగదీసింది. నేను పార్టీని అనేక మంది మాటల దాడి నుంచి కాపాడడంలో ఎక్కువ డ్యామేజ్ చేస్తున్నానని గ్రహించలేకపోయాను. నేను అట్లీస్ట్ వైఎస్ఆర్సీపీలో సభ్యురాలను కూడా కాదు. సాక్షిలో పనిచేసేటప్పటి నుంచి మీ ఇద్దరి మీద అనేక గౌరవ మర్యాదలు ఏర్పడ్డాయి. కానీ పార్టీ ఎన్నో కష్టాలు కోరి అధికారంలోకి వచ్చింది. కష్టాలు అనుభవించి సరే కష్టాలు కోర్చి ఓకేలే. ఇప్పుడు తిరిగి కష్టకాలంలో పడింది. మధ్యలో ఎన్నో కష్టాలు పార్టీని వెంటాడాయి. జగనన్న పాదయాత్ర, కేసులు, జైలు, ఆయన కష్టాలు చూసి ఆయనకు ఉడతా సాయంగా ఉండాలని అనుకున్నాను. వీర విధేయత అధికం అవ్వడంతో ప్రత్యర్థులను నా ఫిల్తీ లాంగ్వేజ్తో తెగబడుతున్నానా, సరే తెగ తిట్టేసాను అనుకుందా పోనీ, తెగబడుతున్నాను అనుకున్నాను. కానీ పార్టీకి డ్యామేజ్ చేస్తున్నాను అనుకోలేదు. నేను చేసిన పని వలన మీరు ఎంత బాధపడ్డారో నేను అర్థం చేసుకోను. నా పాపం మీకు అంటదు. నేను పార్టీకి, పార్టీ కార్యకర్తలకి దూరంగా ఉండాలనుకుంటున్నాను. నా వలన పార్టీకి చెడ్డ పేరు రావడం నాకు ఇష్టం లేదు, క్షమించండి. ఇట్లు మీ చీరెడ్డి. సర్లే, నీ గురించి ఇంతకు మించి ఎక్కువ మాట్లాడితే బాగోదు. అసలే బాధల్లో ఉన్నావు, కష్టాల్లో ఉన్నావు, జాగ్రత్తగా ఉండు. కొన్ని రోజులు, కొన్ని రోజులు కాదు, రాజకీయాలు పక్కన పెట్టేసి రాజకీయాల గురించి కూడా మాట్లాడచ్చు, చాలా చక్కగా మాట్లాడచ్చు మనం. అవి ఎంతమంది మాట్లాడట్లేదు. ఒకవేళ ఇదే ఇలాగే మాట్లాడాలి అనుకుంటే చక్కగా మాట్లాడవచ్చు, బూతులు లేకుండా. చివరాఖరిగా ఇంకెప్పుడు కూడా మా ఇంటికి పీక్కోకుండా అనుకోకుండా పద్ధతిగా మన జీవితాన్ని మనం ముందుకెళ్ళాలి, మనం ఆర్థికంగా బలపడాలి. ఆర్థిక కష్టాలు మనం అనుభవించకూడదు, ఆ కష్టాలు మన కుటుంబం అనుభవించకూడదు. సో శుభ్రంగా సంతోషంగా ఉండాలి, నువ్వు కూడా బాగుండాలని చెప్పేసి అని పెద్ద మనసుతో కోరుకుంటున్నాను నేనైతే. కాబట్టి మళ్ళీ కామెంట్లో నేను మా శ్రీరెడ్డి అన్నానని చెప్పేసి అని మీరు రకరకాలుగా అంటకట్టుకుంటారు బాబు, మా ఆవిడ చూసి తిడుతుంది, తెలుస్తలేదు. కాబట్టి జాగ్రత్త. బాయ్ బాయ్ శ్రీరెడ్డి. ఇంకెప్పుడు కూడా మాట్లాడకూడదు అలాగా, తప్పు కదా.